హలో అందరికీ, welcome back to our channel palleturipanchayatimucchatlu. అందరు ఎట్లున్నారు? ఎలా? మేమైతే మంచిగా ఉన్నాము. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. నిన్న వీడియో పెడదాం అనుకున్నాం, సండే కదా అందరు చూస్తారని వీడియో పెడదాం అనుకుంటే అసలు ఈ యాప్ని, ఈ కార్టూన్ చేసే యాప్, ఈ స్టోరీ చేసే యాప్ అయితే ఎంత ఇబ్బంది సతాయించింది అని చెప్పేసి పక్కకు పెట్టేసి నిన్న పెట్టాల్సిన వీడియోనే ఈ రోజు పెడుతున్నాం మీకోసం. సరే సరే, అయితే ఇయాటి ముచ్చట ఏంటంటుల్లా, సాఫ్ట్వేర్ డెవలపర్ part 2 video, second episode video. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం పదండి.
ఈ బబ్బులుగాడు అసలు ఇంట్లోకెళ్ళి బయటికే వెళ్ళడు. నిన్న ఆ అమ్మాయిని పోయి అడగనే అడగత్తిమి ఎంసెట్కి, ఆమె చెప్తానంటే ఇంకెన్ని రోజులు ఎంసెట్కి వీడు గుడ్లు పెడతాడా ఇంకేమన్నా చేస్తాడా? అరే బబ్బుల్గా, అరే బబ్బుల్గా, అరే ఏందిరా వారి, ఆ సచ్చిందా ఏంది గంతగన బొరబట్టివి? ఎవరైనా యూత్తే ఏమైంది అనుకోవాలరా? మరి ఏందిరా నిన్న పిల్లోళ్ళ ఇంటికి పోదాం అనుకున్నావు, అది ఇది అయింది, మరి ఏమైంది నువ్వు ఇంకా వెళ్తలేవు? పొద్దున 10 అవుతుంది, ఆ వాళ్ళేమో 7 గంటలకు మేము మొదలు పెడతాను వాళ్ళు చెప్పే, 10 గంటలకు పోతే వాళ్ళు మనకి ఏం చెప్తారు, వాళ్ళు చదువుకుంటూనే ఉంటారు. అట్లా అని నన్ను ఏం చేయమంటావురా? పొద్దున్న లేచి తయారు కావారా? ఏంది పొద్దున్న లేచి తయారు కావన్నా? నేనే ఫోన్ చేసి నిన్ను లేపుతిని, నువ్వు మళ్ళా నన్ను అంటా అన్నావురా? ఇక సాలు సాలు కానీ పోదాం పా పిల్లోళ్ళ ఇంటికి. మనం ఏమైనా పెద్ద మనిషి ఫంక్షన్ పోతా అన్నావురా? గట్ల తయారై వచ్చిన ఆ షార్ట్ ఏంది? ఆ పిల్లోళ్ళ ఇంటికి మంచిగా పోవాలి, బుక్కులేవిరా నీయి? ఇగో నిన్న మామిడికాయలు వచ్చినాయిరా, మామిడికాయలను పుచ్చకాయలు అయితే వాటికి వేసిండ్రా. ఓరు వారి, మరి ఇప్పుడేం చదువుతావురా? ఇక ఎంసెట్ దాకా ఉండపోయి ఉంచపోయినావు. ఏ ఉన్నదిరా ఎంసెట్ ఎగ్జామ్ ఇంకొక 3 రోజులు అవుతున్నది. ఆ 3 రోజులకి ఈ బుక్కులు ఎందుకు? ఆ పిల్ల దగ్గర పోతా ఆమె 2 పేపర్లలో రాసిస్తే అవే ప్రిపేర్ అయితే అయిపోతుంది. అబ్బబ్బబ్బబ్బా, నీ తెలివికి దండేసి దండం పెట్టి నిన్నేడికన్నా పంపనన్నా పంపాలరా. పుచ్చకాయలు మామిడికాయలు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? అవి ఎంత మంచిగా ఉన్నాయో తెలుసా, తీయగా నోట్లు వేసుకుంటే కరిగిపోవుడే, అంత మంచిగున్నాయిరా. అందం పంది నాకినట్టే ఉన్నది కానీ పోదాంపా, బుక్కులు లేవు ఏది లేవో, పిల్లల ఇంటికి పెళ్లి చూపులకి ఇట్లా పోతాన్నావా? ఆ పిల్ల ఒప్పుకుంటే ఏందిరా, ఇప్పుడే పెళ్లి చేసుకుంటా నేను ఆ పిల్లని. ఓ బాడ్కవు, చెప్పు షిప్పురు పట్టుకునేది అంతా రాలు నిన్ను. ఆ పిల్ల కోసం తన్నించుకున్నా పర్లేదు, తన్నినా పర్లేదురా. చిని దీనమ్మ, సినిమాలు చూసి ప్రతి ఒక్కడు డైలాగులు కొట్టుడే. పోదాంపా, నేను నా బుక్కులనే తెచ్చుకుంటా. ఏ ఎందుకు పా, పిల్ల ఇద్దరు పిల్ల ఉన్నారు కదా, నువ్వు ఒక పిల్ల దగ్గర కూర్చో, నేను ఒక దగ్గర కూర్చుంటా, కథం వాళ్ళేమనని సెట్ చేస్తారు పా. ఆ లత్కోరు పంచాయతీలను నాకు అద్దు కానీ పా పోదాం మెల్లగా.
అవునే పింకీ, మొన్న మన బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు అబ్బాయిలు చూసినా సార్ తిట్టిండు. ఆయన నిన్న వాళ్ళిద్దరు ఇంటికి వచ్చి అడిగిర్రే, ఇట్లా మాకు కొంచెం డౌట్స్ ఉన్నాయండి, అక్కడ సార్ చెప్తే ఏం అర్థమవుతలేదు, మీరు చెప్పండి అంటే సరే అని చెప్పిన. 11 అవుతుంది ఇంకా వస్తలేరేందే. ఆ చాలు చాలు గంతి, వాళ్ళు చదువుకి పనికిరారు, ఆడడానికి సైట్లు కొట్టడానికి అమ్మాయిలకి లైన్ వేయడానికి మాత్రమే పనికొస్తారు, వాళ్ళు రారు. ఏ అట్లా కాదే, మరీ మరీ వచ్చి అడిగిర్రు, అందుకే ఏంది అని ఆలోచిస్తానా. వాళ్ళ అత్త వాళ్ళని ఉతుకునే ఉతుకుతావు నేను. ఎందుకే ఏమన్నారే నిన్ను? ఏం లేదు, నేను మొగరాయిని లెక్కున్నా అన్నరే. అయ్యో అట్లా నాదే పింకీ, అయ్యో అయ్యో.
మిన్ను
ఆ, వచ్చిర్రా? ఇంతవరకు మీ గురించే అనుకుంటున్నాం, ఏంటి ఇంకా రావట్లేదని. కూర్చోండి, ఇంత లేట్ ఎందుకు అయింది?
ఏం లేదు, ఇంటి దగ్గర ముందువి అన్ని రివిజన్ చేసినాం. చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ చేద్దామని చెప్పి కొంచెం లేట్ అయింది. ఓరు వారి, అబద్ధాలు చెప్పడానికైనా హద్దు ఉండాలిరా. నువ్వెప్పుడు రివిజన్ చేసినావురా? నేను చేసినా కానీ ఆగురా. అవును అవును అవునండి, అందుకే లేట్ అయింది.
సరే సరే, కానీ ఏడు దాకా రివిజన్ చేసిర్రు మీరు?
ఏంద్రా ఇది, మొగరాయిన తీరే అడుగుతాంది, గట్ల అడిగి పాడుపడుతుంది ఏందిరా? మేము ట్రిగనోమెట్రీ రివిజన్ చేసినాము.
అబ్బా అవునా, సరే రారి కూర్చోరు, నేను అడుగుతా ఒక క్వశ్చను.
దొంగ మొక్కంది, ఎట్లనో ఉండి పాడుపడి ఆట క్వశ్చన్లు అడుగుతుందట క్వశ్చన్లు.
హలో, ఏమైంది? కిందికి నేల సూపులు చూస్తానవేంది, చదవలేదా? ఏ ఆగే, వాళ్ళ నువ్వు ముందే భయపెడతాను, ఆగు కొంచెం ఆగు. వాళ్ళని చూస్తే భయపోలు లెక్క ఉన్నారా? అరే, పిల్లల్ని ఎత్తుకపోయి అమ్ముకునేటోళ్ళ తీరు లెక్క ఉన్నారు వాళ్ళు.
ఏదైతే అయింది అది అయింది. ఓనికి 10,000 ఇచ్చన్న దీన్ని నరికి చంపమనాలే.
నన్ను సంపుడు ఎవరి తరం కాదు కానీ వచ్చి కూసోర్రి.
అగో, దీనికి నేను మనుషులు అన్న మాట ఎట్లిన పడ్డది. అబ్బో, దీంతో జాగ్రత్తగానే ఉండాలి, నల్లి కుట్లది ఎట్లనో ఉన్నది. అరే నువ్వు పోయి అటు కూసోపోరా, నేను ఇటు కూసుంటా. ఏ లేదు లేదు, నేను ఇటే కూసుంటా, నువ్వే అటు పోయి కూసోపో. వీడోడు నా పానానికి.
అయ్యో ఏమైంది, మీరు బుక్ తెచ్చుకోలేదా?
ఆన్ బుక్కులన్నీ వాడు ఎల్లిగడ్డలకి ఉల్లిగడ్డలకి పుచ్చకాయలకి మామిడికాయలకి అమ్ముకున్నాడు అవ్వ తల్లి. ఆడు చెప్తా ఇజ్జత్ పోతాను, ఆడు చెప్తాడో చెప్పడో, ఏమని చెప్తాడో ఇందాం. ఏ లేదు లేదు, నేను తెచ్చుకున్నానండి, చూపెడి తాగండి. ఓరి బాడుకో, ఎప్పుడు తెచ్చుకున్నావురా? ఉల్లిగడ్డలకు అమ్మినా పుచ్చకాయలకు అమ్మినా అంటివి కాదురా, ఎప్పుడు తెచ్చుకున్నావురా? కొన్ని చెయ్యాలంటే కొన్ని కావాలిరా, కొన్ని కావాలంటే కొన్ని చెయ్యాలి, అలా బుక్ తెచ్చుకున్నా నేను. ఏంది ఈయన మనసులున్నది కూడా నాకే అర్థమవుతుంది. సరే సరే తి.
సరే గాని నువ్వేం బుక్ తెచ్చుకున్నావు?
కాదవ్వా, నేను ఒకటి అడుగుతా గాని నీకు నాకు ఏమన్నా పాత జన్మల కక్షలు ఉన్నాయా అవ్వ గట్ల మాట్లాడతావు?
ఆగో అవ్వంటాను. ఆ?
మరేంది వచ్చినప్పటి నుండి చూస్తానా అట్లా మాట్లాడతాను ఇట్లా మాట్లాడతాను. మరి పాత జన్మలకి ఇట్లా మనకు కక్షలు ఉంటే ఇప్పుడు నన్ను నరికి సంపు నరికి సంపుతా నీదన్న ఆనందం అన్న వస్తుంది కాదు నీకు.
పాత జన్మల కాదు, ఈ జన్మల నీ మీద నాకు కక్షలున్నాయి. అయ్యో ఏం చేసిండే గట్లంటావు ఎందుకు? ఈడు మొన్న నన్ను మొగరాయిన తీరునో బట్టలు సగం సగం వేసుకొని తిరుగుతాను, ఎవడన్నా నిన్ను చూస్తాడా అన్నాడే నన్ను.
ఓరే బబ్లుగా, ఎందుకన్నావురా నువ్వు అట్లా? అగో నేను ఎప్పుడన్నా గిట్లా అంటదేంది? ఓ అక్క, అది నువ్వేనా? నీకు దండం పెడతక్క, నేను నిన్ను అనలేదు, కావాలని అనలేదు, నువ్వు కొత్తగా కనబడి ఉండే అందుకే అన్నక్క.
అక్కేంద్ర అక్క బొక్కగా నన్ను అక్క అంటావురా?
ఏం చేద్దాం ఈ ఆడలతోని, అక్క అన్న ప్రాబ్లం, షెల్ అన్న ప్రాబ్లం, బేబ్ అన్న ప్రాబ్లం, డార్లింగ్ అన్న ప్రాబ్లం, మరి ఏమనమంటారు?
సాలు సాలు కానీ ఏం బుక్ తెచ్చినా ఓపెన్ చేసి చూపెట్టు.
ఏయ్, ఆ బుక్ ఏంది? గా బుక్ పట్టుకొని వచ్చినావు?
అగో, నేనేం బుక్ పట్టుకొచ్చిన? నేను పట్టుకొచ్చింది కరెక్ట్ బుక్కే కదా.
ఏం బుక్ అది చెప్పు నువ్వు ఒకసారి.
ఇది కెమిస్ట్రీ.
ఓ గుడ్డి మొక్కపోడా, అది కెమిస్ట్రీ కాదు, అది బయాలజీ. అది ఎప్పుడో 10వ తరగతి బుక్కుని పట్టుకొని ఇప్పుడు వచ్చినావా నువ్వు?
అరే బంటిగా, ఏందిరా గా బుక్ పట్టుకొని వచ్చినావు? అది బయాలజీ టెక్స్ట్ బుక్ కాదురా, నీకేం తెలియదా రా? నీ అవ్వ, నేను ఇంటికాడ ఉంటానని ఏదైనా ఒకటి చదువుకుంటారా బాడుకో. నువ్వు తీసుకొచ్చినందుకు ఇట్లా అట్లా అయింది. ఆడోళ్ళ ముందు నా ఇజ్జత్ తీయడానికే ఉన్నావురా నువ్వు. నేనేదో మర్చిపోయి మా చెల్లె బుక్ పట్టుకొని వచ్చిండ్రా. అరే నీకెక్కడున్నదిరా చెల్లె? ఇక చెల్లంటే నాకుంటేనే చెల్లెనారా? మా ఇంటి పక్కనగా పిన్ని బిడ్డ ఆమె వచ్చి ఆమె బుక్కులు నా దగ్గర పెట్టింది. కథం అన్ని మిక్స్ అయినా నేను ఏదో పట్టుకొని వచ్చిన. అట్ట కలర్స్ ఏముండేసరికి పట్టుకొని వచ్చిండ్రా బాడుకావు.
అయ్యో ఏం కాదులే బబ్లు, నా దగ్గర ఉన్న బుక్స్ ఇస్తా, చదువుకో ఇప్పటివరకు. రేపు మా కరెక్ట్ బుక్ తెచ్చుకో.
అబ్బ తల్లి, నీలాంటి మంచిగా ఉండాలి అని గీమనైతే ఇప్పుడు అజ్జకారు మొక్కంది, గయ్యాడు మొక్కంది, మొత్తం నన్ను వచ్చినప్పటి నుండి ఆడుకుంటాంది.
ఏయ్ అజ్జకార్ది గయాడిదంటే జుట్టు గోత్తా.
ఏంది నీ జుట్టు అంత గా కలర్లు ఉన్నది, అంత పచ్చ పచ్చగా ఎట్లనో ఉన్నది, ఏదేదో గుర్తుకొత్తాంది నాకు.
ఏయ్
నీకు ఒక్కనికే ఉన్నా నోరు, నేను కూడా ఏ అంట ఏం చేస్తావు? అబ్బా ఏంది వాతావరణం అంత వేడిగా అయింది, బగబగ మండుతాంది.
అయ్యో పింకీ, అంత కోపం ఎందుకు? కూసోవే కూసో.
నీ కొల్లంత మండితే నేనేం చేస్తాక, మండిపించుకో.
అరే నిన్ను ఉంచరా ఈరోజు. అబ్బా పింకీ, ఇంకొకసారి ఏమన్నాడు కానీ కూసోవే కూసో. నువ్వు బయట దొరుకో, నిన్ను అందుకుంటా కానీ ఆగు నేను. ఇక సరే కానీ నేను చెప్తా, ఓపెన్ చేస్తా, బుక్ ఓపెన్ చేయి.
అబ్బా నువ్వు అద్దు చెప్పుడు, మిన్ను నువ్వు చెప్పు, నాకు ఈ వద్దు.
నాకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాదు బబ్లు, అదైతేనే మంచిగా చెప్తుంది, నువ్వు మంచిగా చెప్తుంది. నేను పర్సనల్ వాటిని స్టడీస్ వరకు ఏం తీసుకురాను కానీ బుక్ ఓపెన్ చేయని నేను చెప్తా. బిన్ను నీకు నేను చెప్తా, ఒకసారి ఓపెన్ చెయ్యి. ఆ చెప్పిగా A plus B whole square formula ఏంటిదో చెప్పు.
A square plus B square minus 2ab.
రెండు ఉతుకు తాగు నిన్ను.
అయ్యో ఎందుకు కొడతావు, ఎందుకు కొడతాన్నావు?
మరి A plus B whole square formula ఎలా నీకు చిన్న పోరని అడిగినా చెప్తాడు. A square plus B square plus 2ab minus 2b అంటే A minus B whole square అని అర్థం. నువ్వేం చేస్తాను?
సరే సరే తల్లి, సరే సరే కానీ.
ఆ ఏడు పాపు, దాన్ని ఒక 10 సార్లు రాసి తీసుకొని రా నాకు.
నువ్వు సార్ కన్నా అధ్వానం ఉన్నావు కదా.
తమ్ముడు తమ్ముడే, ప్యాకెట్ ప్యాకెట్, నేను నవ్వు నవ్వుడే, తిట్టుడు తిట్టుడే, స్టడీస్ దగ్గర కొట్టుడు కొట్టుడే.
నీ అవ్వ, నాకు ఈ స్టడీస్ అద్దు ఏమద్దు.
చదువుకో అన్నానున్నదా, బర్లను గాయన్నానున్నదా?
చదువుకుంటా చదువుకుంటా, ఇక్కడ నువ్వు ఉతుకు, ఇంటికి పోతే మా అమ్మ ఉతుకుతుంది, కాలేజ్ పోతే సార్ గాడు ఉతుకుతాడు, ఉతుకురి నన్ను.
సరే బిన్ను, నువ్వు చెప్పు, A plus B whole square formula ఏంటి?
A square plus B square plus 2ab.
అవును బాగా చెప్పినావు. A minus B whole square formula చెప్పు.
A square minus 2ab plus B square.
Okay, నేను ఇంకొక క్వశ్చన్ అడుగుతా ఇప్పుడు నేను. A square plus B square plus 2ABకి formula చెప్పు.
A plus B whole square.
మరి minus 2ab plus A square plus B స్క్వేర్కి formula చెప్పు.
అల్లేముంది, A minus B whole square.
మంచిగా చెప్పినావు. ఇవన్నీ ఫార్ములాస్ అన్ని నువ్వు చదివినావు ముందే?
ఆ చదివినా, చెప్పాను కదా నేను అన్ని రివిజన్ చేసి వచ్చేసానని. ఓరి దుర్మార్గుడా, దుష్టుడా, నీచుడా, నికృష్టుడా, ఇవన్నీ చదివినా అవురా? నాతో నేను చదవలే పన్నా అని చెప్పినావుగా హైదరాబాద్కవు.
చూడు, బిన్ను చూసి నేర్చుకో, నువ్వు చదువురాని మొద్దు అయ్యేటట్టున్నావు.
ఏదో రా అట్లా నేర్చుకున్నా, మా అమ్మ తిట్టేటట్టే ఉన్నది, అందుకే పొద్దున అన్ని రివిజన్ చేసిండ్రా. మరి ఒక్క మాట నాకు చెప్తే నేనన్నా రివిజన్ చేసి అత్తును కాదురా. నాకేం తెలుసురా దుర్మార్గుడా. నేను ఇంటికాడ చదువుకుంటా ఎట్లనొకలాగా, నువ్వు వీడికి తీసుకొచ్చి ఈ టీచర్ అమ్మ చేతిలో పెడితే ఈ టీచర్ అమ్మ నన్ను ఉతుకుతాంది.
నీకు A plus B whole square formula అత్తలేదు కానీ నువ్వు ఇంటికాడ కూర్చొని చదువుతాడట, చదువుతాడు. సరే, ఇప్పుడు మనము ఫిజిక్స్ అన్న కెమిస్ట్రీ అన్న చదువుదాము, మ్యాథ్స్ అయిపోయింది కదా. సరే, ఇప్పుడు ఫిజిక్స్లో నేను ఒక ఫార్ములా అడిగితే చెప్పు.
ఫిజిక్స్లో నాకు ఫార్ములాలు రావు కానీ డెఫినేషన్లు వస్తాయి, అవి అడుగు చెప్తా.
Okay, tell me the quantum theory.
అదెక్కడిది, నేను అది చదవలే కదా.
అది ఎక్కడిది, నేను చదవలే కానీ మరి ఏం చదివినావు?
ఇగో నువ్వు గిట్లా మాట్లాడినావు అనుకో, నేను పోతా చెప్తానా.
నువ్వు పోతే నేను నిన్ను ఇష్టపెడతానా? తన్ని గుంజుకోనన్నా మంచిగా చదువు, క్వాంటమ్ థియరీ గురించి అవన్నీ చదువు.
సరే సరే చదువుతా.
ఇగో నిన్ను సింపుల్ ఒక క్వశ్చన్ అడిగితే చెప్పు, ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి చెప్పు.
ఫ్రీక్వెన్సీ అంటే ఏంది? ఫ్రీక్వెన్సీయే.
రెండు ఉతకదాకా చూడకు, ఫ్రీక్వెన్సీ డెఫినేషన్ చెప్పు.
ఇగో డెఫినేషన్ చెప్పగానే నాకు తెలిసింది చెప్తా. ఇగో ఒక పాయింట్ నుండి ఆ ఎన్ని వేవ్స్ అయితే ఒక 1 మినిట్లో ఆర్ 1 సెకండ్లో అయిపోతే దాన్నే ఫ్రీక్వెన్సీ అంటారు.
నీ ముఖం లెక్కనే చెప్పినావు కానీ రేపు ఇట్లనే రెండు గీతలు పెడతా, సుక్క పెడతా, సుక్కలకెళ్ళా అయిపోతాయి, ఆ బొక్కలకెళ్ళా పోతాయి అని అన్నావు అనుకో, ఇన్విజిలేషన్ చేసేవాడు తర్వాత అట్లా చేసేటోడు ఇట్లా చేసేటోడు, రేపు బీటెక్ పోయిన ఏమైనా చేసావు అనుకో గుద్ది గుద్ది చంపుతారు నిన్ను.
అక్క నేను బయటికి పోయేత్తా.
అరే అక్కెవరా నీకు? అక్కెవరా బొక్కగా నన్ను అక్క అని పిలుస్తా అన్నావు? నా పేరు నీకు తెలియదా? నా పేరు పింకీ, పింకీ అని పిలువు. బయటికి పోలేదు ఏం లేదు, బయటికి పోయి అటు నుండి అటే ఉరుకుదాం అనుకుంటున్నావా?
నీ అవ్వ, నాకు ఈ చదువు ఇది ఏమద్దు, నేను బర్రెలనన్న కాసుకుంటా కానీ దీని దగ్గర మాత్రం చదువుకో, నేను పోతానరా.
అయ్యో ఏమైంది బిడ్డ, ఎందుకు ఏడతాను?
ఏం లేదు ఆంటీ, ఏం లేదు. ఏమైంది గిట్లొచ్చారు?
లంచ్ టైం అయింది, తినరా, తిందురు పారి.
Thanks అంటే thank you so much. నేనైతే ఇక్కడ నుండి పోతానారా, నువ్వు అత్తరారా లేకపోతే లేదురా బిన్నుగా. ఓరు వారి వస్తా నాగురా, పోదాంపా.
లంచ్ తర్వాత మళ్ళా రాండి సరేనా?
ఆ సరే సరే వస్తాం వస్తాం. నీ అవ్వ నేను ఇంకోసారి ఇంటి మొక్కమే చూడ, నేను పోతా అన్న.
ఇక చూసిర్రు కదా మన వీడియో ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా? సారీ అందరికీ, ఏంటంటే వర్క్ ఈ యాప్ మొత్తము స్ట్రక్ అవ్వకుండా ఊకే బ్యాక్ వచ్చుకుంటా స్ట్రక్ అవ్వడము, వాయిస్ రికార్డ్ కాకపోవడము అంత ఆగమాగం చేస్తుంది. అందుకే కొంచెం చిన్నగా చేసినాం వీడియో. అది కూడా మాకు డే మొత్తం టైం పట్టింది చేయడానికి, ఎందుకంటే స్ట్రక్ అయినప్పుడల్లా దాన్ని డౌన్లోడ్ చేసి మళ్ళీ కొత్త వీడియో చేసి డౌన్లోడ్ చేసేదాకా ఇదే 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 ప్రాసెస్ అయింది. అందుకే కొంచెం తక్కువ వీడియో చేసినాము, ఏమనుకోకండి. రేపటి వీడియో ఫుల్గా వస్తుంది, సరేనా ఫ్రెండ్స్? ఉంటాం మళ్ళీ, బాయ్ బాయ్.